హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. అర్హత కలిగిన ప్రతి జర్నలిస్టుకు న్యాయం జరిగేలా ప్రత్యేక చొరవ తీసుకుంటారని, జర్నలిస్టుల సంక్షేమానికి ప్రభుత్వం అండగా ఉంటుందని సమాచార మరియు పౌర సంబంధాల శాఖ డిప్యూటీ డైరెక్టర్ లోచర్ల రమేష్ స్పష్టం చేశారు. మంగళవారం తన కార్యాలయంలో మీడియా ప్రతినిధులతో ఏర్పాటు చేసిన గెట్ టుగెదర్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలను సమగ్రంగా పరిష్కరించే దిశగా చర్యలు చేపడతారని భరోసా ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎంపికైన లోచర్ల రమేష్ హైదరాబాద్, విశాఖపట్నం, పాడేరు, టెక్కలి, శ్రీకాకుళం, పార్వతీపురం తదితర ప్రాంతాల్లో వివిధ హోదాల్లో ప్రజాసేవలో పాల్గొన్నారు. తన అనుభవాన్ని ప్రామాణికంగా తీసుకుని నమ్మకంతో డిప్యూటీ డైరెక్టర్ గా ప్రభుత్వం బాధ్యతలు అప్పగించినట్లు ఆయన చెప్పారు. జిల్లా పరిస్థితులను పూర్తిగా అర్థం చేసుకునేందుకు ఇప్పటికే తన ప్రయత్నాలు ప్రారంభించినట్లు పేర్కొన్న ఆయన జర్నలిస్టుల సకాలంలో అక్రిడేషన్లు, ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు వంటి సౌకర్యాలు అందించేందుకు ముందడుగు వేస్తానన్నారు. ప్రజలు, ప్రభుత్వం మధ్య వారధిగా నిలిచే పాత్రికేయులు జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు చేరవేయడంలో కీలక పాత్ర పోషించాలని ఆయన కోరారు. గుంటూరు జిల్లా రాజధానికి కేంద్రంగా ఉన్న అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రాంతమని, అభివృద్ధిని వేగవంతం చేయడంలో మీడియా భాగస్వామ్యం ఎంతైనా అవసరమని ఆయన పేర్కొన్నారు. డిప్యూటీ డైరెక్టర్ గా తన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తూ జర్నలిస్టుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తారని లోచర్ల రమేష్ ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారో ఆయన మాటలనే విందాం.
నా పేరు రమేష్, డిప్యూటీ డైరెక్టర్ ఐఎన్పిఆర్గా బాధ్యతలు చేపట్టాను. మొన్న శుక్రవారమే ఈ బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఇక్కడ ఈ జిల్లాకు రావడం కూడా కొత్తే. ఈ జిల్లా అందరి సహాయ సహాయ సహకారాలతోటి, అంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అలాగే మీడియా ప్రతినిధులు, అలాగే ప్రజాప్రతినిధులు అందరి సహాయ సహకారాలతో ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి నా వంతుగా కృషి చేస్తాను. అలాగే జిల్లా కలెక్టరు అధికారుల తోటి మంచి ర్యాపో మెయింటైన్ చేసి వాళ్ళ తాలూకా కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి కృషి చేస్తాననేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నా. అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.
రాజధానికి కేంద్ర బిందువు గుంటూరు. గుంటూరు పరిస్థితులు ఇక్కడ ఉన్న అధికారులకు ఓన్లీ ప్రోటోకాల్ వర్కే చేస్తున్నారు తప్ప మిగతా యాక్టివిటీస్ మర్చిపోయారు. ఆ మిగతా యాక్టివిటీస్లో గుర్తు చేయాల్సిన బాధ్యత మీ భుజస్కంధాలపై తీసుకోండి. ఒక డిప్యూటీ డైరెక్టర్గా మీకున్న పవర్స్ ఏవైతున్నాయో వాటిని యూటిలైజ్ చేయండి. ముందుగా ఆఫీస్ నుంచే మార్పు కావాలని మేము కోరుకుంటున్నాము.
ఓకేనండి. జనరల్గా గుంటూరు జిల్లాలో మన రా రాష్ట్ర రాజధాని ప్రాంతం కూడా ఉండడం, సో దాంతో ఏంటంటే ఇటు ఈ జనరల్ వ్యవహారాలతో పాటు, అంటే జనరల్గా జరిగే యంత్రాంగం తాలూకా పనులతో పాటు రాష్ట్ర రాజధాని కూడా పార్ట్గా ఉండడంతో ఆ ఏరియాలోని కూడా ప్రోటోకాల్ వ్యవ వ్యవహారాలు గట్రా కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రెండింటినీ కూడా సమన్వయం చేసుకోవాల్సిన అవసరం అందరు అధికారులకి కూడా ఉంది. సో ఆ ప్రయత్నం మా వంతుగా మేము తప్పనిసరిగా చేస్తాము. ఎందుకంటే ఆ రెండు సైమల్టేనియస్గా మనం చే కోఆర్డినేట్ చేసి కోఆర్డినేషన్ చేసుకునేటప్పుడే దాని తాలూకా ఫలితాలు కూడా వస్తాయి. దానికి తప్పనిసరిగా మా ప్రయత్నం చేస్తాము.
గడిచిన ఐదు సంవత్సరాలలో జర్నలిస్టులకు అక్రిడేషన్ ఇవ్వడంలో ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెట్టింది, చాలా బెదిరింపులు పెట్టింది, చాలా కండిషన్స్ పెట్టి అర్హత ఉన్న జర్నలిస్టులు అంతా కూడా అక్రిడేషన్ కోల్పోయే పరిస్థితి తీసుకొచ్చింది సార్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో మేలు జరగబోతుందనే ఆశ జర్నలిస్టులు అంతా ఉన్నారు. వాళ్ళు కోరుకునేది అర్హులైన ప్రతి జర్నలిస్ట్కి అక్రిడేషను, అర్హులైన ప్రతి జర్నలిస్ట్కి యాజ్ పర్ నామ్స్ ఏవైతే ఉన్నాయో రెండు సెంట్లు ఇస్తారా, మూడు సెంట్లు ఇస్తారని నివాస ప్రాంతం మంచి ప్రాంతంలో మాకు ఇళ్ల స్థలాలు.
ప్రభుత్వం ఇప్పటికే అక్రిడిషన్స్ మీద ఒక జీవో జారీ చేసింది. దాంట్లో ఇంతకు ముందైతే ఓన్లీ అధికారుల తాలూకా కమిటీ ఉండేది. ఇప్పుడు మన మీడియా సంఘాల తాలూకా ప్రతినిధులు కూడా దాంట్లో ఉన్నారు. కాబట్టి మీడియా మిత్రుల తాలూకా వాళ్ళ సూచనలు, సలహాలు కూడా ఇందులో తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ అలాగే ఆ నిబంధనలు, నెక్స్ట్ అలాగే ఈ మీడియా మిత్రులు గట్రా ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ అర్హులైన జర్నలిస్టులు ఎవరికి కూడాను ఎటువంటి సమస్య లేకుండానే జరుగుతుంది అనేసి నేను విశ్వసిస్తాను. జర్నలిస్ట్ హెల్త్ కార్డు కోసం అనేసి Every year మార్చి ముప్పై ఒకటి వరకు దానికి టైం ఉంటుంది అనమాట.
Yes sir.
ఆ టైంలో పన్నెండు వందల యాభై రూపాయలు కట్టాలి. కడితే ఆ మార్చి ముప్పై ఒకటి వరకు కట్టినప్పటికీ కూడా ఆ మార్చి ముప్పై ఒకటి వరకు దానికి అంటే అది వ్యాలిడ్ వ్యాలిడ్ మార్చి ముప్పై ఒకటి వరకు కూడా కట్టుకోవచ్చు. అప్పటి వరకు అది వ్యాలిడ్ ఉంటుంది అనమాట. సో ఎవరైనా సరే ఇప్పటికైనా సరే ఎవరైనా ఇంకా కట్టకపోతే వాళ్ళు ఇప్పటికీ కూడా కట్టొచ్చు. మార్చి ముప్పై ఒకటి వరకు కూడా దానికి టైం ఉంది, కట్టొచ్చు.
Sir
కడితే వాళ్ళకి అది అది వర్తిస్తుంది.
thank you sir, thank you.
Right అండి.
అన్నారు కదా డిప్యూటీ డైరెక్టర్ రమేష్ గారి మాటలు. ఈసారైనా అర్హత కలిగిన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు, ఇళ్ల స్థలాలు, అలాగే హెల్త్ కార్డ్స్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారని ఆశిద్దాం. Thank you very much. Have a nice day.